నాసిక్లోని ముక్తిధామ్ క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో లోకల్ ఇండస్ట్రియలిస్టు కట్టించారంట. ఇది మొత్తం అంతా కూడా మార్బుల్తో తయారు చేయడం జరిగింది. మొత్తం విగ్రహాలు కానీ అంతా కూడా లోపలంతా మార్బులే. ఒక పెద్ద హాలు లాగా ఉండి రాధాకృష్ణులు, రామ, శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు వీళ్ళతో ఒక ఒక మందిరం లాగా ఉంది. అట్లా మొత్తం అంతా కూడా అలాగే చేశారనమాట విగ్రహాలన్నీ. దేవుళ్ళు అయితే అందరినీ పెట్టారు లోపల. ఆంజనేయ స్వామి దగ్గర నుంచి మొత్తం అందరినీ పెట్టారు. ఆంజనేయ స్వామి, సాయిబాబా అందరూ ఉన్నారు లోపల. అనురాధక్కాళ్ళ ఫోటో తీయమంటే తీసాను. ఇదిగోండి లోపల అన్నమాట. ఈ లోపలికి వెళ్తే చాలా పెద్ద ప్రాంగణం, చుట్టూతా విగ్రహాలు, స్వాములు అందరూ ఉన్నారనమాట. పాండురంగ స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఈవిడ కట్టించారనమాట. పెద్ద ఇండస్ట్రీలు అంట, ఇండస్ట్రియలిస్ట్ అంటే. ఇదిగోండి పాండురంగ స్వామి టెంపుల్ ఇది. చిన్న చిన్నగా అట్లా విగ్రహాలు మొత్తం అంతా కూడా మార్బుల్తోనే తయారు చేశారు. ఇదిగోండి విష్ణుమూర్తి, విష్ణుమూర్తిది. తర్వాత రాముల వారు, ఇదిగోండి రాముల వారు. వాళ్ళ డ్రెస్సింగ్ అది కూడా బాగుంటుంది. మనకి ఇక్కడ మన గుళ్ళల్లో ఇట్లా చేయం కానీ వీళ్ళది బాగుంటుంది. ఇది Krishnaiah, Krishnaiah temple. Back side చుట్టూతా వచ్చేసి అన్ని విగ్రహాలే. ఇదిగోండి ఇట్లా సరస్వతీదేవి చిన్న చిన్న విగ్రహాల్లాగా అట్లా పెట్టారనమాట. మొత్తం కేదార్నాథ్ కూడా ఇట్లా ఈ సెట్టింగ్స్లోనే కేదార్నాథ్ ఉంది, విఘ్నేశ్వరుడు ఉన్నారు, కనకదుర్గమ్మ ఉన్నారు. అట్లా ఇవన్నీ ఇట్లా విగ్రహాలే పెట్టారు. ఆ విగ్రహాలు కూడా దత్తాత్రేయుడు అన్నీ కూడా మార్బుల్తో తయారు చేసిన విగ్రహాలు అన్నమాట. సీతమ్మని రావణుడు తీసుకెళ్లే ఘట్టం కూడా పెట్టారు లోపల. విష్ణుమూర్తి, అమ్మవారు, విష్ణుమూర్తి, శ్రీదేవి భూ భూదేవి అన్నమాట. వెంకటేశ్వర స్వామి. చాలా కళగా ఉన్నాయి విగ్రహాలు కూడా, నీట్గా చాలా బాగా చెక్కారు, చాలా అందంగా. ఇది చూడండి అసలు మనిషిని చూసినట్టే ఉంది. ఇదిగోండి ఇట్లా స్వాములు ఎవరో ఋషిపొంగవులు అన్నమాట. ఆ పేర్లు అవన్నీ హిందీలో ఉన్నాయి. ఎప్పుడో చిన్నప్పుడు వదిలేసిన హిందీ చదువు అంత త్వరగా క్యాచ్ చేయలేకపోయాను నేనైతే. మాట్లాడటం అయితే ఏదో మేనేజ్ చేశాను కానీ చూడండి ఈయన అసలు నిజంగా మనిషి చూసినట్టే ఉంది మనకి. ఇది పాలకడలిలో విష్ణుమూర్తి వీళ్ళందరూ అన్నమాట. మొత్తం అదంతా కూడా మార్బులే, బ్యాక్ సైడ్ అంతా కూడా మార్బుల్తో చేశారు. బద్రీనాథ్ అంట ఇది.
వాటిలో ఇట్లా విగ్రహాలు పెట్టారనమాట. కేదార్నాథ్ కూడా ఉంది. బద్రీనాథ్, కేదార్నాథ్, మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఉన్నాయి. చూపిస్తాను, అవి కూడా తీశాను. ఇదిగోండి శ్రీరాముల వారు సీతమ్మని పర్ణ కుటీరం అది, సీతమ్మని రామ రావణుడు అట్లా తీసుకెళ్ళటం ఈ ఘట్టం అన్నమాట. వాళ్ళ కుటీరం, లక్ష్మణుడు, జింక, బంగారు లేడీ. ఇదిగోండి ఇది వచ్చేసి కేదార్నాథ్. ఇదిగోండి ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నమాట. ఇవన్నీ జ్యోతిర్లింగాలే. ప్రతి జ్యోతిర్లింగానికి ఒక నందీశ్వరుడిని పెట్టారు. వాళ్ళ ఐడియా బాగుంది, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. చూడగా చూడొచ్చు ఒకసారి. మొత్తం అంతా కూడా మార్బుల్తో తయారు చేశారంట. నైన్టీన్ సెవెంటీ వన్లో దీన్ని కట్టడం జరిగిందంట. ఇదిగోండి కేదార్నాథ్, కేదార్నాథ్లో శివలింగం అన్నమాట అది. శివ కుటుంబం. ఈయన కూడా శివయ్య. నీట్గా ఉంది మొత్తం అంతా కూడా మార్బుల్ కాబట్టి చాలా అందంగా ఉంది. ఇక్కడ మేము ఫోటోలు దిగామన్నమాట. దగ్గర. రామచంద్రుల వారు, సీతమ్మ, లక్ష్మణుడు చక్కగా బట్టలు వేసేసి ఒకే కలర్ పెట్టారు. ఆంజనేయ స్వామి పర్వతాన్ని ఎత్తిన ఆంజనేయ స్వామి.
ఇది మొత్తం ఇట్లా పెద్ద హాల్ అనమాట. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయింది కదా, మేము వెళ్ళి మేము సిక్స్టీన్త్ బయలుదేరి వెళ్ళాం. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, మొత్తం అట్లా జెండా లాగా పైన బెలూన్స్ కట్టారు. సెల్ఫీ అనమాట. Thank you.